పివీజి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ నిర్వహిస్తున్నామని ట్రస్ట్ డైరెక్టర్ వెంకట్ పోలిశెట్టి వెల్లడించారు. ఈ మేరకు విశాఖ ద్వారకా నగర్లో గల శ్రీ విశ్వ స్కూల్ ఆవరణలో సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ హాజరై తరగతులను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లలకు చిన్నతనం నుంచే ఆత్మరక్షణ విషయంలో శిక్షణ ఇవ్వటం వలన భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఇనిస్టిట్యూట్ డీన్ సతీష్ మాట్లాడుతూ మహిళా, బాలికల ఆత్మరక్షణకు ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ ఎంత అవసరమని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకుడు, ట్రస్ట్ డైరెక్టర్ వెంకట్ పోలిశెట్టి మాట్లాడుతూ తన తండ్రి శ్రీనివాస్ పోలిశెట్టి ఈ ట్రస్ట్ స్థాపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వ ఎడ్యుకేషన్ చైర్మన్ ధర్మరాజుతో పాటుగా మార్షల్ ఆర్ట్స్ కోచ్ సందీప్, కళ్యాణ్ పాల్గొన్నారు.
పివీజి చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి అన్ని స్కూల్స్, కాలేజెస్లో తప్పనిసరిగా నేర్పించాల్సిన అవసరం ఉంది. మేము మిషన్ సాహసి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ చేస్తుంటాం ఎవ్రీ ఇయర్. ఆ మిషన్ సాహసిలో ఒక 2 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఆ విధంగా ఉమెన్కి ఎస్పెషల్లీ దేశవ్యాప్తంగా అందరూ అమ్మాయిలు కూడా ఏవైతే బేసిక్ థింగ్స్ తెలుసుకోవాలో వాటిని తప్పనిసరిగా మనందరం నేర్చుకోవాలి. దాంట్లో మొదటిది నేర్చుకోవాల్సింది మనం ఇంటర్నల్ ఏదైతే మన డిఫెన్స్ అనేది కేవలం అవుటర్ కాదు, ఇన్వర్డ్ కూడా ఉంటుంది. మనం ఇన్వర్డ్ అంటే ఏంటంటే మనం స్ట్రెంగ్త్ పెంచుకోవాలి. అమ్మాయిలకి మేజర్గా ఉండేది ఏంటి డెఫిషియన్సీ ఏంటంటే మన ఐరన్ డెఫిషియన్సీ. ఎక్కువ మంది అమ్మాయిలు బ్లడ్ డొనేషన్ చేయలేరు. ఎందుకు చేయలేరంటే మీ అందరికి బ్లడ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే అది మనకి ఏదైతే మన ఫిజియాలజీ ఉందో అలా మన ఎనటమీలో ఉమెన్ are special కనుక బ్లడ్ ఏదైతే తక్కువ ఉందో ఎప్పుడు తప్పనిసరిగా మనందరం చెక్ చేసుకొని మన హిమోగ్లోబిన్ లెవెల్ 11+ ఉండే విధంగా మనం ఏం తినాలి. సో న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అమ్మాయిలు బాగా లావు కనిపించినా కూడా న్యూట్రిషన్ వాల్యూస్ ఏవైతే ఉంటే వాటిలో చాలా డౌన్ ఉంటారు. విటమిన్ డెఫిషియన్సీస్ ఉంటాయి, అలాగే మినరల్ డెఫిషియన్సీస్ ఉంటాయి. కనుక ఇది యూజువల్గా ఉమెన్కి ఉంటాయి.